హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఏమండి, అత్తగారి గురించి నేను ఒక విషయం మీతో పంచుకోవాలని అనుకుంటున్నానండి. అంటే అందరూ అత్తగారులు అలా ఉంటారని కాదు. నిన్న మా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసిందండి. మామూలుగా మాటల మధ్యలో వాళ్ళ ఫ్రెండ్ గురించి చెప్పింది మాట. అది నేను మీతో కూడా పంచుకోవాలని చెప్పి చెప్ నాకు చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. రకరకాల మనుషులండి. అందులో ఈమె ఒక ఆమె అన్నమాట. అయితే వాళ్ళ ఫ్రెండ్ గురించి చెప్తూ చెప్పిందన్నమాట. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే ఒక మ్యారేజ్ అయిందటండి వాళ్ళ ఫ్రెండ్కి. అప్పటికి వాళ్ళ అత్తగారు వీళ్ళింట్లోనే, వాళ్ళు ఇద్దరు కొడుకులటండి ఆమెకు, ఒక కూతురు ఉందట. అయితే చిన్నప్పుడే మా మామయ్య గారు చనిపోయారు. అప్పటి నుంచి కూడా కష్టపడటండి. ఈ ఇద్దరు కొడుకులు కష్టపడిన డబ్బుతో స్థలం కొన్నారటండి ఒక చోట. కొంటే అది ఈ రోజునాడు చాలా వాల్యూ అయింది. అందులో షాపులు కట్టండి, షాపులకి ఇచ్చారటండి సెంటర్లోనే ఎక్కడో. అది మంచి బాగా వస్తున్నాయటండి. ఒక ఎన్ని ఒక ఆరు ఎన్నో షాపులు అయినాయట పైన కింద కలిపి మూడు వందల గజాల స్థలం అటండి. అయితే కొనేటప్పుడు ఇద్దరు ఏమనుకున్నారంటే మామూలుగా ఇద్దరి పేర పెట్టుకుందాం అనుకున్నారట అన్నదమ్ములు, అంటే ఉమ్మడిగా. అప్పటికి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఏమీ అవ్వలేదు కదా. Twenty five twenty five years twenty six years అయిందటండి కొని. అప్పటికి ఇంకా మ్యారేజ్లు అవ్వలేదండి వాళ్ళకి. కాబట్టి మన పేరే పెట్టుకుందాం అన్నయ్య అన్నాడటండి. ఓకే అనుకున్నారు. అయితే ఇంటికి వచ్చి వెళ్ళేటప్పుడు తల్లి చెప్పిందటండి. ఏమనంటే, మీకు పెళ్ళిళ్ళు అవ్వలేదు కదమ్మా, రేపు ప్రొద్దుట పెళ్ళైతే మీ భార్యలు నన్ను చూస్తారో లేదో కదా, అందుకని అది ఏదైతే మీరు కొన్నారో నా పేరు పెట్టండి అని చెప్పేసి అందటండి. అయితే రెండో కొడుకైతే ఒప్పుకోలేదట. ఇతనికి కూడా అది నిజమే కదా అని అనిపించిందటండి. తమ్ముడిని ఒప్పించాడట, అది మనకే వస్తుంది కదా, అది అమ్మ పేరు పెడితే మాత్రం అది ఎవరికి పోతుంది, మనదే అవుతుంది కదమ్మా, ఎందుకు నువ్వు అలా వద్దు అని అంటున్నావు, నిజమే రేపు మన భార్యలు వచ్చిన తర్వాత అమ్మని ఏమీ లేదని చూడకపోవచ్చు, కాబట్టి అమ్మ పేరు పెడితే ఇప్పుడు ఏమైపోయింది అని చెప్పి తమ్ముడిని ఒప్పించటండి. పెట్టాడటండి, తల్లి పేరే పెట్టాడటండి. తర్వాత చెల్లెల్ని చదివించండి, కష్టపడి వీళ్ళిద్దరూ మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. ఆమె మంచి స్థాయిలోనే ఉందండి. వీళ్ళ పిల్లలు కూడా ఎదిగిపోయారు, డిగ్రీలోకి వచ్చేసారటండి. అంతా బాగానే ఉంది. ఈమె పెద్ద కొడుకు దగ్గరే ఉంటుంది, రెండో కొడుకు కూడా ఎక్కడో ఉంటాడు, వేరు వేరేనే ఎవరి వాళ్ళే. అయితే తల్లి మాత్రం ఎప్పుడూ కొడుకు దగ్గరే, తల్లిని చూడకుండా పెద్ద అతను ఉండలేడండి. అందుకని చెప్పి ఎప్పుడు కూడా ఇతని దగ్గరే ఉంటుందటండి తల్లి. ఎవరి దగ్గరికన్నా వెళ్తే ఒక వారం రోజులు ఉండి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇతనే తీసుకెళ్ళి దింపి తీసుకొస్తూ ఉంటాడు. ఈయన కూడా ఉండడు, ఒక పది రోజులైతే కూడా తల్లిని చూడకుండా ఉండలేడటండి. అంత అటాచ్మెంట్ మాట తల్లి కొడుకులకి. అయితే మొన్న ఆమె వెళ్ళిందటండి, కూతురు దగ్గరికి వెళ్తున్నానని వెళ్ళిందట, దింపొచ్చాడట. ఒక వారం రోజులు అలా ఆహ్, ఫోను చేశాడట. "అమ్మ వస్తావా? తీసుకొస్తాను వచ్చి" అని చెప్తే, "ఆ! లేదమ్మా నేనిప్పుడు రాను" అందటండి. అలా రెండు, మూడు సార్లయితే రానని చెప్పి ఇప్పుడు అప్పుడే రాను అందటండి. ఉంటాను రా ఇక్కడేని అందటండి. మూడు నెలలు అయిపోయిందటండి. అయినా రావట్లేదట. ఇదేంటి రావట్లేదు అని చెప్పి వెళ్ళాడట. ఇంటికి వెళ్ళి అదేంటమ్మా రావు అని చెల్లెల్ని అడిగితే ఇంక ఇక్కడే ఉంటదమ్మా అని చెప్పిందట. అదేంటి అమ్మ ఇక్కడ ఉండటం ఏంటి అని చెప్పేసి అంటే, "ఆ! లేదు లేదు నేను ఇంకా చెల్లెల దగ్గరే ఉంటాను. ఇంక మీ దగ్గరికి రాను. ఇప్పటివరకు మీ దగ్గరే ఉన్నాను కదా! ఇంకా ఆహ్, పెద్దాన్ని అయిపోయాను కదా! ఇంక ఇక్కడే ఉంటాను అందటండి. అదేంటమ్మా నువ్వు నిన్ను చూడకుండా నేను ఉండలేను. మా పిల్లలకి కూడా బాగా అలవాటు కదా! అడుగుతున్నారు. నువ్వు ఇక్కడ ఉండటం ఏంటి? కావాలంటే మళ్ళీ ఆహ్, తీసుకొస్తాను. నువ్వు వచ్చేయి అన్నాడటండి. అంటే "ఆ! అబ్బబ్బే! నేను అసలు రాను అనేసి అందటండి. ఆహ్, ఇంటికొచ్చేసిన తర్వాత భార్య అడిగింది, ఏది అత్తయ్య రాలేదా అని అడిగితే, "ఆ! లేదు రానంటుంది. అక్కడే ఉంటానంటుంది అన్నాడు. అన్నారటండి అతనేమో. అదేంటి అక్కడ ఉండటం ఏంటి? ఎప్పుడు అసలు అలా జరగలేదు కదా! ఎందుకు ఆవిడ అలా అంటుందని ఎళ్ళి చూసేసరికి చీరలన్నీ కూడా పెట్టుకుని పట్టుకుని వెళ్ళిపోయిందటండి. వెళ్ళేటప్పుడే ఆమెకున్న మంచి చీరలన్నీ పట్టుకుని వెళ్ళిపోయిందట. ఆహ్, కొడుకెళ్ళేటప్పుడు ఏవేవో తెమ్మంటే అవి కూడా పట్టుకుని వెళ్ళాడటండి. అన్నీ ఇచ్చాడట. ఏంటి ఎందుకు రానంటుంది? అసలు ఈ కారణం ఏంటి? నువ్వేమన్నా అన్నావా? అని అడిగాడటండి. అబ్బే! నేనేమి అనలేదండి. ఎప్పుడు నేను ఎందుకంటాను ఆవిడ నన్ను ఏమి అందు, నేను అన్ను. ఎప్పుడు తల్లి కూతురులా ఉండేవారటండి వాళ్ళిద్దరూను. అసలా మరి ఎందుకు రానంటుంది? అసలు మనకేంటి అర్థం కావట్లేదు అనుకుంటే ఈవిడకి ఎలిగిందటండి. ఏవండీ ఇల్లుంది కదా! అంటే ఈవిడకి ఒక్కోసారి అనుమానం వచ్చేదేమో మరి. ఆహ్, ఇల్లుంది కదా! ఆమె పేర దాంతో అక్కడ ఆహ్, ఏమన్నా అంటే, అంటే అదేంటి ఇల్లు ఆమె పేరు కిందకెళ్తది అంటే మీ అమ్మగారు ఏమన్నా రాసేసారో ఏంటో లేకపోతే ఎందుకు రాకుండా ఉంటారు అని చెప్పేసరికి చూసే చూసుకునేసరికి అప్పుడే ఇల్లు రాసాటండి. అంతకు ముందెళ్ళినప్పుడు అన్నీ కాగితాలు అన్నీ అయినాయటండి. ఒకసారి ఒకరోజు ఎక్కడికో వెళ్ళిందట. ఆహ్, కూతురు ఎక్కడికో వెళ్తుంటే ఒకరోజు అని చెప్పి అప్పుడు రాసేసి ఏమెరగనట్టు వచ్చేసిందండి. ఇప్పుడు వెళ్ళిపోయి ఇంక మూడు నెలలు అప్పుడే ఆరు నెలలు అయిపోయింది ఇల్లు రాసి అన్నారటండి. మళ్ళీ వెనక్కి వస్తుందో లేదో తెలియదని. ఒక్కసారి తమ్ముడికి తెలిసేసరికి ఈయన మీద ఫైటింగు. నీ వల్లే రాసాము, నేను ఆ రోజే చెప్పాను నేను అని చెప్పి అతను గొడవ అండి. ఈ గొడవలన్నిటికి ఒక్కసారి ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందటండి. తట్టుకోలేకపోయాడండి. తల్లి ఎంత మోసం చేస్తుందని అసలు అతను అనుకోలేదు. ఆహ్, దాంతోనండి పాపం ఆహ్, హాస్పిటల్‌లో జాయిన్ చేసి అక్కడ ఉన్నారు అని చెప్పేసి ఇలా జరిగింది. అసలు ఎంత బాగా చూసింది నిజంగా అత్తగారిని. ఏ రోజు ఎవరింటికి వెళ్ళలేదు కదా! మొత్తం అంతా తనే చూసింది కదా! వాళ్ళు సంపాదించుకున్నది కూడా కూతురికి రాసేసింది ఆమె. అసలు ఎంత స్వార్థం ఇది అని చెప్పేసి మా ఫ్రెండ్ అండి నిజంగా ఎంత బాధపడిందండి నిన్న. నాకు కూడా చాలా బాధ అనిపించిందండి. అందుకే నేను వీడియో ఆహ్, చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇలాంటి తల్లులు కూడా ఉంటారు. నాకు ఆవిడంటే పెద్ద ఇది అనిపించట్లేదండి. అలాంటి తల్లి అంటే ఎవరికి కూడా అనిపించదు. ఆ వయసులో అండి ఆవిడ ఆహ్, కొడుకు కొడుకులు నమ్మి రాసినందుకు ఆవిడ చేసింది ఏంటండి? ఇలాంటి వాళ్ళని చూసా అండి. నిజంగా నమ్మట్లేదు చాలా వరకు చాలామంది.
హ్మ్. నిజంగా అండి అతను ఎంత ఆలోచించాడు? నిజమే భార్యలొస్తే చూస్తారో లేదనే కదా ఆలోచించాడు. ఆ విశ్వాసం కూడా లేదండి ఆవిడకి. ఆ కూతురు కూడా చూడండి ఆస్తి కావాలా అండి? కూడా పట్టుకెళ్ళిపోతామా? అది కూడా అన్నదమ్ముల ఆస్తులా అండి? పుట్టింటోళ్ళు బావుండాలని కోరుకోవాలండి ఎవరైనా. వాళ్ళ ఆస్తులు కాదండి మనకి. ఆ! అలాంటి అత్తగారులండి. చాలా వరకు ఉన్నారండి. కొడుకులేమో సంపాదించడానికి, కూతుర్లకేమో వీళ్ళు పెట్టుకోవడానికి అన్నట్టుంది. పెళ్లి చేశారు శుభ్రంగానే. ఆ! ఇంకా ఏంటండి? నిజంగా చాలా బాధ అనిపించిందండి ఆమె చెప్తే. రాసొచ్చే రాసి ఇంకొస్తే మళ్ళీ రానివ్వరు కదా! వీళ్ళకి తెలిస్తే సరిగా చూడరని చెప్పండి. తమ్ముడు గొడవండి. తమ్ముడు భార్య గొడవట ఈయనకి. మాది మాకు తెచ్చివ్వండి అంటారండి. నీ వల్లే మేము రాసాము. ఇప్పుడు మాకు చిన్న పిల్లలున్నారు. వాళ్ళని చదివించుకోవాలి. మేము ఎలా చదివించుకుంటాము? ఆ రెంట్లు కూడా ఇంక వచ్చే విధానం లేవు మనకి. అటే పోతాయి కదా! అని ఏవో ప్లేడర్ ద్వారా ఏవో చేసుకుంటున్నారు అని అన్నారు. మరి ఎంతవరకు ఏమవుతుందో తెలియదు కానీ కొంచెం మ- చెప్పాలనిపించిందండి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారని చెప్పేసి. అందుకే నేను చెప్తున్నానండి ఇది. కూతురుది న్యాయం కాదండి. కూతుర్లు కూడా పుట్టిల్ని కాదనుకోవడం అవుతుందండి ఇలాంటి పనులు చేస్తే. అలాగే తల్లులు కూడా అది కొడుకులకి అన్యాయం అండి. చాలా అన్యాయం చేసినట్టు అవుతుందండి. అంత మంచి కొడుకుల్ని కాదనుకుని వెళ్ళిపోవడమే కదా! ఆవిడకి మనశ్శాంతి ఉంటుందా అండి? కొంతమంది అయితే కొడుకుని చూడకుండా ఉండలేరు తెలుసా అండి? మా మా కాలంలో మా అమ్మమ్మ, నానమ్మ కాలంలో అయితే అండి వాళ్ళు మగపిల్లలకి చాలా వాల్యూ ఇచ్చేవారండి. ఎక్కడో ఇలాంటివి ఒక్కటి జరుగుతూ ఉంటాయి. చాలామంది వరకు చాలామంది అయితే కొడుకులకే కొంచెం ఇంపార్టెంట్ ఇస్తారు. ఆహ్, ఆడపిల్లలకి కట్నాలు ఇచ్చుకుని పంపించుకున్న తర్వాత ఎవ్వరు కూడా ఆహ్, ఉన్న ఆస్తి కూతురికి ఇచ్చేయాలని ఎక్కడో తక్కువ మంది అండి. వందలో ఒక పది మంది అలా ఉంటారేమో కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఇలాంటి పనులైతే చేయరండి. ఆహ్, పిల్లలు కూడా అండి, మగపిల్లలు కూడా కొంచెం ఆలోచించుకోండి. ఎందుకంటే మీకు పెళ్ళవ క్రితం ఆహ్, మీ ఆహ్, వాళ్ళిచ్చిన ఆస్తులైతే అలానే ఉంచండి. ఎందుకంటే వాళ్ళు తిన్న తర్వాతే మీకు వస్తది. అది ఆహ్, అదైతే ముట్టుకోమని ఎవరు చెప్పమండి. ఆహ్, కానీ అండి క ఖచ్చితంగా మీరు సంపాదించుకున్నది మాత్రం అండి మీరు తల్లిదండ్రులను చూసుకోవాలి. వాళ్ళకి ఆస్తులు లేకపోతే మాత్రం కంపల్సరీ మీరు చూసుకోవాలి. ఎందుకంటే మిమ్మల్ని కని, పెంచి పెద్ద చేశారు కాబట్టి ఖచ్చితంగా చూసుకోవాలండి మీరు. య- ఎంత అలా చూసుకోవాలో అంతవరకునేనండి. శుభ్రంగా నెల నెలా ఆహ్, పంపించండి వేరే ఉంటే. లేకపోతే తెచ్చుకుని పెట్టుకుని శుభ్రంగా చూసుకోండి. ఆహ్, అంతేగాని ఇలా ఆస్తులు పెట్టే పెట్టారంటే చూసారని ఇప్పుడు బాధపడుతున్నారు. ఇలా చాలామంది బాధపడుతున్నారండి. చాలా వరకు వింటున్నాం ఈ మధ్యకాలంలో. ఆహ్, మొన్న కూడా ఎక్కడో ఆస్తి రాసారని ఏకంగా వాళ్ళని చంపేశాడు కోపం వచ్చేసి ఒక అబ్బాయి. ఇలాంటివి కూడా జరుగుతున్నాయండి. ఇవన్నీ ఆలోచించుకుని తల్లిదండ్రులండి ఆహ్, నిజాయితీగా ఉండటం ఉంటే బావుంటుందండి. ఇలా ఇలాంటి వ- తల్లిదండ్రులను చెప్తున్నానండి నేను. అందరినీ కాదు. ఇలాంటి వాళ్ళు కూడా చాలా ఉన్నారని మన సమాజంలో అని చెప్తున్నానండి. కొంచెం జాగ్రత్త పడతారని చెప్పేసి. ఈ ఇది ఎంతవరకు ఎంతవరకు కరెక్టో చెప్పండి. అందరూ కాదండోయ్! అందరూ ఎవ్వరూ ఉండరు. అందరూ కూడా ఆహ్, నిజాయితీగా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళని ఒక్కళ్ళని చూసినప్పుడు ఆహ్, మిగతా వాళ్ళు అంటే కూడా ఏంటో అని అనిపిస్తా ఉంటదన్నమాట సమాజంలో. అంతేని. మీరే చెప్పండి. ఇలాంటి అత్తగారిని ఏమనాలో మీరే చెప్పండి. ఓకేనండి. బాయ్.